ఆదిలాబాద్ అభివృద్ధి జరగాలంటే అది కేవలం కంది శ్రీనివాస రెడ్డి గారితోనే సాధ్యమని. ఎందుకంటే ఒక కృషి, ఒక విజన్, ఒక లక్ష్యం ఉన్న నాయకుడు కంది శ్రీనివాస రెడ్డి గారు. ఈరోజు మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్కు MLAగా నిలబడ్డ కంది శ్రీనివాసరెడ్డి గారు నలభై ఎనిమిది వేల ఓటు బ్యాంకు సాధించడం జరిగి ఆదిలాబాద్ ప్రజల ప్రజల మనసులను గెలుచుకున్నాడు. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లో డెబ్బై ఏడు వేల ఓటు బ్యాంకు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని మరింత పుంజుకొని తీసుకురావడం జరిగింది. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆదిలాబాద్కు కంది శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, ఖచ్చితంగా అవుతున్నారు. దాని కొరకు ఈరోజు ఒక దృఢమైన దీక్షను నేను చేపడుతున్నాను. రానున్న ఎన్నికల్లో ఆదిలాబాద్కు లక్ష ఓట్ల మెజారిటీ రావాలని, అది కంది శ్రీనివాసరెడ్డి గారితోనే సాధ్యం అవుతుందని, అప్పటి వరకు కంది శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యేంత వరకు నేను పాదరక్షలు వేసుకోనని, ఈరోజు నాకు ఇష్టమైన దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ప్రాంగ ప్రాంగణంలో ఈ దీక్షను చేపడుతున్నాను. నా లక్ష్యం ఒకటే, ఆదిలాబాద్కు కంది శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, ఆదిలాబాద్ అభివృద్ధి జరగాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.